ఈరోజు మన ఎన్కౌంటర్ NEWS. నేను మీ కె విజయభాస్కర్.
ఇప్పుడు అనౌన్స్ చేయబోతున్న పార్టీలైనా కూడా కనీసం బీసీలని, ఎస్సీ ఎస్టీ మైనార్టీలని గుర్తించాలని చెప్పి సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ, ఈ రోజున తెలుగుదేశం పార్టీ పంతొమ్మిది వందల ఎనభై మూడులో పుట్టినప్పటి నుంచి కూడా బీసీ వర్గాలైతేనేమి, ఎస్సీ ఎస్టీ వర్గాలైతేనేమి ప్రతి ఒక్కరూ చేదోడి వాదోడుగా ఉండి తెలుగుదేశం పార్టీ ఈ రోజు వరకు కూడా మనగలుగుతుందంటే బిసి ఎస్సీ ఎస్టీ మైనార్టీల అండతోనని చెప్పి ఘంటాపథంగా తెలియజేస్తున్నాం. ఈ రోజున తెలుగుదేశం పార్టీ స్థానికేతరులకు అనంతపురం ఎంపీ ఇవ్వాలనే ఉద్దేశంతో దీన్ని మేము ఖచ్చితంగా ఖండించి తీరాల్సిందే. ప్రతి ఒక్క అనంతపురం జిల్లావాసి, ఉమ్మడి అనంతపురం జిల్లావాసులంతా, బీసీ వాదులంతా ఖచ్చితంగా ఖండించి తీరాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, గతంలో గత రెండు మూడు నెలలుగా అనంతపురం జిల్లాలో వాల్మీకులకు ఇస్తామని చెప్పి ఊరిస్తూ ఈ రోజున ఒక రెడ్డి సామాజిక వర్గానికో లేదంటే కర్నూలుకు చెందిన ఒక వ్యక్తికో ఇవ్వాలని చెప్పి అనుకోవడం ఎంతవరకు సమంజసమని ఈ సందర్భంగా మేము చంద్రబాబు నాయుడు గారికి విజ్ఞప్తి చేస్తూ, గతంలో వైసీపీ పాలనలో కూడా కర్నూలు నుంచి కూడా ఎంపీలని వలస తెచ్చుకునే పరిస్థితి ఏర్పడింది. అయినా కూడా విద్యావంతులు ఆ రోజు రంగయ్య గారు అయితేనేమి, మాధవ్ గారు అయితేనేమి విద్యావంతులు ప్రజలకు సేవ చేయాలనే మంచి ఆలోచనతో వస్తున్నారు కాబట్టి వాళ్ళని మేము ఆహ్వానించాము ఆ రోజు. రాబో పరిస్థితుల్లో ఇప్పుడు మరీ కూడా కర్నూలు నుంచినో లేకపోతే నంద్యాల నుంచినో చిత్తూరు జిల్లాల నుంచినో వలస తెచ్చుకొని స్థానికేతరులకు అవకాశం ఇస్తే కనుక ఈ బీసీ వాదులంతా ఖచ్చితంగా వ్యతిరేకించి మేము ఖచ్చితంగా ఈ రాబో ఎలక్షన్స్లో ఇండిపెండెంట్గానే పోటీ చేసి ప్రధాన పార్టీలకు బుద్ధి చెప్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ యొక్క వాల్మీకులకు, బీసీలకు తెలుగుదేశం పార్టీ ఎక్కడెక్కడ ఎన్ని స్థానాలు ఇచ్చినారు? వైసీపీ పార్టీ అరవై శాతం అని చెప్పి దాదాపు ఒక నలభై శాతానికే వైసీ బీసీలకు ఎస్సీ ఎస్టీలకు ఇచ్చి ఒక మడకశిరలో కానీ లేకపోతే ఒక సింగనమల్లో కానీ ఇచ్చి దాన్నే రాష్ట్రమంతా నూట డెబ్బై సీట్లకు ఆపాదించడం ఎంతవరకు కరెక్ట్? ఇది మేము బీసీ వాదులంతా ఖండిస్తున్నాం. ఇప్పటికైనా మిగిలిన పార్టీలు, అనౌన్స్ అయిన పార్టీలంతా బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీలకు అవకాశం ఇవ్వాలా? ఖచ్చితంగా అవకాశం ఇవ్వని పక్షంలో మేము ఇండిపెండెంట్గా పోటీ చేసి మా యొక్క బీసీలు, ఎస్సీ ఎస్టీ మైనార్టీలంతా ఐక్యమై మా యొక్క సత్తా చూపుతామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ.